హలో అండి, అందరికీ నమస్కారం. మా కిచెన్కి స్వాగతం. ఈరోజు కూడా మరో మంచి స్వీట్తో మీ ముందుకు వచ్చానండి. అదే చక్ర పొంగలి. ఇలా చేస్తే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ముందుగా ఒక లైక్ అయితే చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని దాంట్లో అర గ్లాసు పెసరపప్పుని వేసుకుంటున్నానండి. పెసరపప్పుని వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఈ పెసరపప్పును ఫ్రై చేసుకునే ముందు స్టవ్ని సిమ్లోనే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి, అలా అయితే మాడిపోతుంది, లోపల అనేది వేగదు, సరిగా వేగదు. కాబట్టి సిమ్లో పెట్టుకుని నిదానంగా వేయించుకోండి. అప్పుడే ఈ స్వీట్ అనేది కమ్మగా చాలా బాగుంటుందండి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోండి. మళ్ళీ అదే ప్యాన్ స్టవ్ పైన పెట్టి ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలను వేసుకున్నానండి. ఒక కొబ్బరికాయలో సగం చెక్క చెక్కని చిన్న ముక్కలుగా కట్ చేసుకునేలాగా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి కూడా సిమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోండి. అలా అయితే మనకి మాడిపోకుండా బాగా వేగుతాయండి. ఇవి కొబ్బరి ముక్కలు పెసరపప్పు వేసి చేస్తాం కదండి, స్వీట్ అనేది చాలా బాగుంటుందండి. చాలామంది చాలా ఇష్టంగా తింటారు. అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి కూడా బాగుంటుంది. ఇలా వేగాలండి మనకి. ఇలా నిదానంగా వేయించుకుంటే కనుక ఇలా వేగుతాయండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఒక కుక్కర్ని తీసుకున్నానండి. అందులో ఒక గ్లాసు బియ్యం వేసుకుంటున్నానండి. అదే గ్లాస్తో సగం పెసరపప్పుని వేసుకుంటున్నాను. ముందుగా ఈ గ్లాసులో సగం పెసరపప్పుని వేయించుకున్నానండి. ఒక గ్లాసు పప్పు, అర గ్లాసు పెసరపప్పు వేసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి బియ్యాన్ని. ఇలా కడిగిన తర్వాత ఒక గ్లాసుకి రెండున్నర గ్లాసులు వాటర్ అనేది వేస్తానండి. ఒక గ్లాసు బియ్యం వేసాను కాబట్టి రెండున్నర వాటర్ వేసానండి. అలాగే అర గ్లాసు పెసరపప్పు వేసాను కాబట్టి ఒక గ్లాసు వాటర్ని వేసానండి. మొత్తానికి మూడున్నర గ్లాసులు వాటర్ అనేది వేసుకున్నాను నేను. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టి విజిల్ పెట్టి స్టవ్ పైన పెట్టి మూడు విజిల్స్ అనేది వేయించానండి మీడియం ఫ్లేమ్లో పెట్టి. అలా అయితే మనకి మెత్తగా ఉడికిపోతుందండి. చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. నేను పాత రైస్ని వేసుకున్నానండి, అందుకనే మూడున్నర గ్లాసులు వేసుకున్నాను. మీరు కోటా రైస్ కనుక వేసుకునేవారైతే, అదే రేషన్ రైస్ ఉంటుంది కదా, అది వేసుకునేవారైతే కనుక మూడు గ్లాసులు వేసుకుంటే సరిపోతుందండి. లేదంటే మెత్తగా అయిపోతుంది. ఇలా తీసిన తర్వాత ఒకసారి గరిటతో కలుపుకుని ఇప్పుడు ముందుగా రైస్ వేసుకున్న గ్లాస్తోనే రెండున్నర గ్లాసులు పంచదారని వేసుకున్నానండి. నేను మొత్తానికి పంచదారే వేసుకున్నానండి. చాలామంది సగం పంచదార సగం బెల్లం వేసి చేస్తారు. అలా కాకుండా నేను చక్కెర పొంగలిని చక్కెరతోనే చేస్తున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. తర్వాత కొంచెం పంచదార కరిగేసరికి కొంచెం పలచగా అవుతుందండి. నేను ఒక గ్లాసు బియ్యం వేసుకున్నాను, అర గ్లాసు పెసరపప్పు వేసుకున్నాను కాబట్టి మొత్తానికి గ్లాసున్నర, గ్లాసున్నరకి రెండు గ్లాసులున్నర పంచదార అనేది వేసుకున్నాను. స్వీట్ తక్కువ తినేవారైతే కొంచెం తక్కువ వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా ఇలాచీ పౌడర్ని వేసుకోండి. అందులోనే రెండు స్పూన్లు నెయ్యిని కూడా వేసుకుని బాగా కలుపుకోండి ఒకసారి.
ఇలా బాగా కలిపిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను కూడా ఇందులో వేసేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని స్టవ్ అనేది ఆపేయండి. మనకి ఇలా పలచగా ఉండాలండి. పలచగా ఉంటేనే చల్లారిన తర్వాత గట్టి పడుతుంది. ఇప్పుడు ఈ కుక్కర్ని పక్కకు దించేసుకోండి. అదే స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో తగినంత నెయ్యిని వేసుకొని ముందుగా కిస్మిస్ని వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత తర్వాత జీడిపప్పును కూడా వేసుకుని వేయించుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి వేగినాయండి, ఇవి తీసేసుకుంటున్నాను. ఇవి తీసుకున్న తర్వాత జీడిపప్పును కూడా వేయించుకొని చక్కెర పొంగల్లో కలిపేసుకుంటే సరిపోతుందండి. అలాగే మీరు ముందు శుక్రవారం కనుక ఈ స్వీట్ చేసి అమ్మవారికి పెట్టాలనుకుంటే కనుక గురువారమే మీరు కొబ్బరి ముక్కలను వేయించుకుని పెట్టేసుకోండి. అలాగే పెసరపప్పును కూడా వేయించుకు పెట్టుకున్నారంటే పొద్దుటే ఈజీగా అయిపోతుందండి ప్రసాదం అనేది. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో వేసుకుని కలిపేసుకుంటున్నాను. చాలామందికి పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు కదండి, పొద్దుటే హడావిడిగా ఉంటుంది. అటువంటిప్పుడు ఇలా చేసుకోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది. అందుకే ముందు రోజే ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నారంటే కనుక ఈజీగా అయిపోతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.